Hello everyone, welcome to our channel. ఈరోజు కథ మన్నించు ఓ ప్రేమ. వైజాగ్ చౌదరి మ్యాన్షన్ జిమ్ రూమ్లో 6 అడుగుల ఎత్తులో కండలు తిరిగిన బాడీ, ముట్టుకుంటే మాసిపోయే రంగు, అమ్మాయిల కలల రాజకుమారుడు మన్మధుడిలా ఉన్నాడు. జిమ్ చేస్తూ ఫోన్ మాట్లాడుతున్నాడు. నేను నీకు చెప్పి చాలా నెలలు అయ్యింది, అయినా దొరకలేదు అని అంటున్నావు. నీకు నెల రోజులు టైం ఇస్తున్నా, నువ్వు కనిపెట్టకపోతే నీ వాళ్ళకి నువ్వు కనిపించకుండా పోతావు అని సీరియస్ వార్నింగ్ ఇచ్చాడు. అటువైపు వ్యక్తి, సార్ నేను ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసా, మీకు నెల ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తాను అని భయంగా అంటాడు. సరే అని ఒక్క మాట చెప్పి పెట్టేస్తాడు. ఎవరిని కన్నయ్య వెతకమంటున్నావు అని మనవడి కోసం ప్రోటీన్ షేక్ తెస్తూ అంటారు లలిత గారు. ఏమీ లేదు గ్రానీ, మా ఫ్రెండ్ కోసం అంతే అని అంటాడు. నువ్వెందుకు తెచ్చావు గ్రానీ, పనివాళ్ళు ఉన్నారుగా, వాళ్ళు తెస్తారు కదా అని చిరుకోపంగా కసురుతాడు వశిష్ఠ చౌదరి. ఎంతమంది పనివాళ్ళు ఉన్నా నేను నా చేతులతో తెస్తే నాకు ఆనందం. నువ్వు పెళ్లి చేసుకుంటే నీ బాధ్యత నీ భార్యకు ఇచ్చి నేను తప్పుకుంటాలే. అవును బావా చేసుకో, నువ్వు చేసుకుంటే నెక్స్ట్ నేను కూడా చేసుకుంటా అన్నాడు అప్పుడే అక్కడికి వచ్చిన అర్జున్. అంత తొందరగా ఉంటే నువ్వు చేసుకో, నన్ను లాగకు అని కోపంగా అంటాడు వశిష్ఠ. అరే ఎందుకు కోపం బావా, నేను ఎప్పుడో రెడీ, కానీ నీకు అవ్వకుండా నాకు చెయ్యరు, అదే నా బాధ. నువ్వు చేసుకుంటే చేసుకో, లేదా మానే, అంతేగాని నన్ను పెళ్లి చేసుకోమని చెప్పకు అని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వశిష్ఠ మాటలు విని చాలా బాధగా అనిపించింది ఆవిడకు. అమ్మమ్మ నువ్వు బాధపడకు, బావని ఎలాగైనా పెళ్ళికి ఒప్పుకుంటాడులే. అయినా అక్కడ ఉన్నది ఎవరు? వశిష్ఠ చౌదరి. అంత ఈజీగా మన మాటలకు కరగడం జరగదు. తన మనసు కరిగించే అమ్మాయి ఎక్కడో పుట్టే ఉంటుందిలే, పద అని తీసుకొని పోతాడు. వశిష్ఠ ఫ్రెష్ అప్ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. వశిష్ఠ వాళ్ళ తాతగారికి వశిష్ఠ అంటే చాలా ప్రేమ. ఎందుకంటే వాళ్ళ నాన్నగారి పోలికలతో ఉంటాడు. పైగా వాళ్ళ నాన్నగారి పేరు పెట్టారు వశిష్ఠ చౌదరి అని. అలాగే వాళ్ళ నాన్నగారికి కోపం కూడా ఎక్కువే. వశిష్ఠ ఎవరి మాట వినడు, వింటే వాళ్ళ తాతయ్య నాయనమ్మ మాటే కొన్ని సందర్భాలలో వింటాడు. వశిష్ఠ ఏం చేసినా సపోర్ట్ చేస్తారు ఆ ఇంట్లో. వశిష్ఠ మాటే ఫైనల్. వశిష్ఠకి ఎవరూ ఎదురు చెప్పరు, వాళ్ళ తాతగారితో సహా. వశిష్ఠ ఫ్యామిలీ, వాళ్ళ తాతగారు ప్రకాష్ చౌదరి గారు, నాయనమ్మ లలిత గారు. వశిష్ఠ వాళ్ళ అమ్మగారు నాన్నగారు ఒక యాక్సిడెంట్లో చనిపోతారు. వశిష్ఠ అత్త అంజలి గారు, వారి భర్త నరేష్ గారు, వారి పిల్లలు అర్జున్, సంజన, వీళ్ళంతా కలిసే ఉంటారు. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చారు. అందులో వశిష్ఠ లేడు. అమ్మ అంజలి, వశిష్ఠ ఏడి? అది నాన్నగారు, వశిష్ఠ ఇవాళ తొందరగా వెళ్ళిపోయాడు. అదేంటి, ఇంకా చాలా టైం ఉందిగా, అప్పుడే వెళ్ళడమేంటి? అది నాన్నగారు అంటుంటే, నువ్వు ఆగు మమ్మీ. ఏం లేదు తాతయ్య, అమ్మమ్మ పెళ్లి చేసుకోమంది, కోపగించుకొని వెళ్ళిపోయాడు అని చెబుతాడు అర్జున్. చూడమ్మా, వాడు పెళ్లి చేసుకోవడం లేదంటే ఎవరినైనా ప్రేమిస్తున్నాడు ఏమో, అది తెలుసుకుందాం. నీ బాధ నాకు అర్థమవుతుంది, వాడికి అర్థం చేసుకునే అమ్మాయి వస్తుందిలే.
ఆ డెవిల్ ప్రేమలో పడడం ఈ జన్మకి జరగదు. వాడి కోపం తట్టుకోవడం ఏ అమ్మాయి వల్ల కాదు అని నిట్టూరుస్తూ టిఫిన్ తినడం మొదలుపెట్టాడు అర్జున్. ఎందుకంటే Arjun friend Ramya 1 year back propose చేస్తే అరిచి కరిచినంత పనిచేశాడు. రమ్య ఆ కోపం చూసి వీడు నాకొద్దు బాబోయ్ అని ఆ విషయం అక్కడితో వదిలేసి వశిష్ఠకు కనపడకుండా తిరుగుతుంది. ఈ విషయం అర్జున్కి మాత్రమే తెలుసు. అందరూ తినేసి ఎవరి పనిలో వాళ్ళు వెళ్ళిపోయారు. అర్జున్ ఒక కలెక్టర్, సంజన MBA చేస్తుంది. ప్రకాష్ గారు, నరేష్ గారు ఇద్దరూ కలిసి వాళ్ళ బిజినెస్లు చూసుకుంటున్నారు. వశిష్ఠ ఓన్ కంపెనీ స్టార్ట్ చేశాడు. వాళ్ళ తాతయ్య గారి దగ్గర డబ్బులు తీసుకోకుండా బ్యాంకులో లోన్ తీసుకొని ఇప్పుడు ఇండియాలోనే చాలా బ్రాంచులు స్థాపించాడు. నన్ను కాలేజీలో డ్రాప్ చేయవా, నా స్కూటీ పంచర్ అయింది అని అర్జున్ అడుగుతుంటే సంజన, ఏ నీ బాయ్ ఫ్రెండ్ని అడగలేకపోయావా పొద్దున్నే కాల్ చేసి అని అన్నాడు. బాబు నువ్వు నా లవ్ గురించి ఇంట్లో మాట్లాడకురా, నేను ఒక టైం చూసుకొని చెప్తా అంటుంది. అయినా వాడిని గుర్తు చేయకు, పోయి పోయి ఒక అన్రొమాంటిక్ ఫెలోని లవ్ చేసినందుకు నన్ను నేను కొట్టుకోవాలి అని ఏడుపు మొహం వేసుకుని అంటుంది. అర్జున్ తన నెత్తి మీద ఒక మొట్టికాయ వేసి, ఏంటే ఆ మాటలు, వాడికి తెలిస్తే నీకు ఉంటుంది అంటాడు. నాకెప్పుడో తెలిసిందిలే, నువ్వు చెప్పనవసరం లేదు, ముందు నన్ను డ్రాప్ చేస్తావా చేయవా, నాకు అర్జెంట్ వర్క్ ఉంది, డ్రైవర్కి చెప్తాను, ఇంకొక కారులో వెళ్ళిపో అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సంజన చేసేదేమీ లేక డ్రైవర్ని తీసుకుని కాలేజీకి వెళ్ళిపోతుంది.
అనన్య రూమ్ డోర్ లాక్ చేసి తన ఫోన్ తీసుకుని ఎవరికో ఫోన్ చేసి కాసేపు మాట్లాడి పెట్టేసి బయటకు వచ్చి ఎప్పటిలాగే ఇంటి పనుల్లో పడిపోయింది. రాత్రి భోజనం చేసేటప్పుడు మహాలక్ష్మి అనన్య వైపు చూస్తూ రేపటితో దీని దరిద్రం వదిలిపోతుంది అని మనసులో అనుకుని అనన్యని పిలుస్తుంది. చెప్పు అత్తయ్య, ఏమైనా కావాలా అని అడుగుతుంది. వద్దు, రేపు మనం గుడికి వెళ్తున్నాం అని సోఫాలో ఒక కవర్ చూపించి అందులో నీకోసం చీర కొన్నాను, అది కట్టుకో, మంచిగా రెడీ అవ్వు, ఉదయం 9 లోపు మనం బయలుదేరాలి అని చెబుతుంది. సరే అని చెప్పి తల ఊపుతుంది. జాహ్నవికి చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళ అన్నయ్య గురించి తెలుసు, వాడి చేతుల్లో పడితే దీనికి రోజు నరకమే అని నవ్వుకుంటూ తినేసి తన గదికి వెళ్ళిపోతుంది. వాళ్ళు తిన్న తర్వాత అవన్నీ తీసి క్లీన్ చేసి జాహ్నవికి మహాలక్ష్మికి పాలు మరగబెడుతూ సాయంత్రం మహాలక్ష్మి గదిలో నుండి తెచ్చిన నిద్ర మాత్రలు చెరో గ్లాసులో కలిపి వాళ్ళకి ఇచ్చింది. మహాలక్ష్మి జాహ్నవి నిద్ర మాత్రలు కలిపిన పాలు తాగాక మగతగా పడుకున్నారు. నైట్ 11 గంటలకు అనన్య మహాలక్ష్మి బెడ్రూమ్లోకి వచ్చి పక్కన టేబుల్పై ఒక లెటర్ పెట్టి పాపవి తనవి బట్టలు అలాగే తను దాచుకున్న డబ్బులు తీసుకుని బయటకు వచ్చేసింది. బయటకు వచ్చిన అనన్యకి వీధి చివరికి రాగానే ఆటో కనిపిస్తే ఆపి రైల్వే స్టేషన్కి తీసుకువెళ్ళమని చెప్పి అందులో కూర్చుంది. స్టేషన్కి రాగానే దిగి డబ్బులు ఇచ్చి లోపలికి వెళ్ళి టికెట్ తీసుకుని ట్రైన్ ఎక్కి కూర్చుంది. తన కళ్ళల్లో నీళ్లు వద్దంటున్నా వచ్చేస్తున్నాయి. అత్తయ్య, నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు. నేనంటే ఇష్టం లేదని అనుకున్నాను, కానీ నా జీవితాన్ని నరకంలో చేసి అంత పగ నాపై ఉందని నీకు స్రవంతి చెప్పినా నమ్మలేదు. నీకు నేను తప్పు చేసినా కానీ నన్ను ఇంట్లో నుండి బయటకు పంపలేదు అని నీకు నాపై కొంచెం ప్రేమ ఉంది అనుకున్నా. ఆస్తి కోసం నన్ను నరకంలో వేయాలి అనుకున్నావు అని నాకు అర్థమైంది. నీ కూతురిలా కాదు కదా, మనిషిలా కూడా చూడవు అని నాకు తెలిసింది. ఉదయం 6 గంటలకు ట్రైన్ దిగి బయటకు వచ్చి చూస్తుంది. అంతలో ఒక వ్యక్తి అనన్య ఇక్కడ ఉన్నాను అని పిలుస్తాడు. అనన్య అతనిని చూసి అతని దగ్గరికి వెళ్తుంది. పాపని తీసుకొని ముద్దాడుతూ, దీన్ని చూడడం ఇదే మొదటిసారి, నువ్వు చెప్పడం తప్ప చూడలేదు. ఎప్పుడు నేను రమ్మన్నా రావు. ఇప్పుడు అదేంటి నువ్వంతట నువ్వే వస్తానని ఫోన్ చేశావు, ఏమైంది, ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతాడు. నా అనుకున్న వాళ్ళు నా వాళ్ళు కాదు అని తెలిసింది. నాకు పూర్తిగా దూరమయ్యారు అని అర్థమైంది. అందుకే నీకు ఫోన్ చేశా. నువ్వు నాకు హెల్ప్ చేస్తావనే నమ్మకంతో ఇక్కడికి వచ్చాను అని చెబుతుంది. అవి ఏం మాటలు అనన్య, నువ్వు చేసిన హెల్ప్కి నేనేం చేసినా తక్కువే. నువ్వు నా చెల్లివి. తల్లిదండ్రులు తోబుట్టువులు లేని నాకు నిన్ను నా చెల్లిగా అనుకున్నా. అలాంటిది నీకు నేను హెల్ప్ చేయనా అని తనని కారులో కూర్చోబెట్టి తీసుకుని వెళ్తాడు. అనన్య మొహం చూస్తే తను చాలా బాధపడుతుంది అని అర్థమవుతుంది. వాళ్ళ ఫ్యామిలీ వాళ్లకు ఏమైనా అయిందా పోనీ అడుగుదామని అనుకుంటే తను చాలా బాధపడుతుంది. సరే అనన్య కుదుట పడ్డాక అడుగుదాం అని మనసులో అనుకున్నాడు. అరగంట తర్వాత కార్ ఒక గేటెడ్ కమ్యూనిటీ దగ్గర ఆగింది. కార్ పార్క్ చేసి అనన్యని పాపని తీసుకుని నిఖిల్ తన ఫ్లాట్కి వెళ్తాడు. అనన్యకి నిఖిల్ ఎలా తెలుసు అంటే, నిఖిల్ ఒక ప్రాజెక్ట్ వర్క్ మీద హైదరాబాద్ వస్తాడు. దారిలో తనకి పెద్ద యాక్సిడెంట్ జరుగుతుంది. అందరూ చూసి పోలీస్ కేసు అవుతుందని పట్టించుకోకుండా వెళ్ళిపోతారు. అప్పుడే అటువైపు నుండి వచ్చిన అనన్య చూసి కంగారుగా దగ్గరికి వెళ్ళి హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంది. అందులో ఒకరు యాక్సిడెంట్ కేసు హెల్ప్ చేస్తే పోలీస్ కేసు అవుతుంది, నీకెందుకు అని అంటారు. పోలీస్ కేసు అయితే నేను చూసుకుంటా అని హాస్పిటల్కి తీసుకెళ్ళి తనని కాపాడుతుంది. అప్పటి నుండి నిఖిల్ తనని సొంత చెల్లెలుగా చూస్తాడు. వాళ్ళిద్దరూ అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడుకుంటారు. నిఖిల్కి అనన్య సింగిల్ మదర్ అని తెలుసు. ఎలా అంటే నిఖిల్కి హెల్ప్ చేసే టైంలో 7th month pregnant. ఏం జరిగింది, తన ప్రెగ్నెన్సీకి ఎవరు కారణం అని అడుగుదామని అనుకున్నాడు. కానీ తను బాధపడుతుందని అడగలేదు. అనన్య మాటలు ప్రవర్తనని బట్టి తను చాలా ఇన్నోసెంట్ అని అర్థమైంది. తనకి ఎప్పుడు మంచి జరగాలని అనుకుంటాడు. తన కోసమే ఏమైనా చేయడానికి సిద్ధపడతాడు. Thank you for the listening. Please watch the Varshitha story world. Thank you.